వైసీపీ సోషల్ మీడియాతో ఇంటరాక్షన్ అని ఇది పెట్టారు అందులో నుండి ఒక యంగ్ ఎంటర్ప్రెన్యూర్ ఒక అమ్మాయికి మైక్రో మాట్లాడే అవకాశం ఇచ్చారు స్క్రిప్ట్ ప్రకారం పిల్ల సజ్జల అన్న దయచేసి కూర్చోండి ఎక్కువ మందికి ఛాన్స్ వస్తుంది మాట్లాడటానికి ప్లీజ్ అన్న అన్న గురించి పూర్తిగా తిరిగిన అందమైన ఆ అమ్మాయి అమాయకంగా అన్న మీరు పొలిటీషియన్ అవ్వక ముందు ఒక మంచి ఎంటర్ప్రీన్యూర్ యూత్ ని ఎంటర్ప్రీన్యూర్ గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏదైనా చెబుతారని అనుకుంటున్నా అని అడిగేసింది సార్ నాకు ఒకటి ఒక చిన్న డౌట్ ఉంది సార్ మీరు ఒక మంచి పొలిటీషియన్యూర్ అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్ యూత్ప్రీనర్ గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా అది కూడా జగన్ కు చేసి అదే చెప్పాడు ఒక యంగ్ అంట వైజాగ్ నుంచి మీరు పొలిటీషియన్ మీ పాలిటిక్స్ ఆక్టర్ పాలిటిక్స్ ఆంటర్ప్రియర్ As a young entrepreneur, would you like to give her some advice or suggestions? మన జగన్ ఒకటి తక్కువ డజన్ సిబిఐ మరియు అర డజన్ ఈడీ చార్జ్షీట్ల వ్యాపారవేత్త కదా ఏమను సహాయిస్తాడు కాబోయే యంగ్ ఎంటర్ప్రీన్యూర్ పిచ్చి చూపులు రువ్వుతూ నవ్వుతూ ఇకిదిస్తూ సిగ్గుపడ్డాడు జగన్ ఇక జగన్ నుండి సమాధానం వచ్చేటో లేదని పిల్ల సజ్జల కల్పించుకుంటూ సీఎం తరఫున ఎంటర్ప్రీన్యూర్ జర్నీ కూడా అంత ఇన్స్పైరింగ్ గా ఉంటుంది గూగుల్ కొట్టి చూడమన్నాడు ఆ అమ్మాయిని ఇక్కడ నోరు జారి నిజం కూడా చెప్పేశాడు పిల్ల సజ్జల ఆయన లైఫ్ ఒక అని ఐ విల్ టు స్పీక్ ఆన్ బిహాఫ్ ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగ్ ఆయన ఆంటర్ప్రెన్యూరల్ జర్నీ కూడా అంత ఇన్స్పైరింగ్ మీరు దయచేసి లుక్ ఇట్ అప్ ఆన్ ది ఇంటర్నెట్ ఆయన లైఫ్ ఒక లెసన్ దేర్స్ అ లాట్ టు లర్న్ ఫర్ యంగ్ పీపుల్ లైక్ థ్యాంక్ యూ కొంపదీశ అమాయపురాలు ఇంటికి వెళ్ళాక పిల్ల సజ్జల చెప్పినట్టుగా జగన్ గురించి గూగుల్ కొడితే వచ్చే ఫోర్ ట్వంటీ సిబిఐ ఛార్జ్షీట్ల నుండి ఈడి కేసుల వరకు చూసి ఎంత జరుసుకుని షాక్ ఉంటుందో తర్వాత ఎంత సిగ్గుపడుతుందో ఆ మీటింగ్ కు వెళ్ళినందుకు